Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన ఆయన నీకు నీడగా ఉండును. జీవితాంతము మనకు తోడుంటారని కొంతమందిని మనం ఆశిస్తూ ఉంటాం కదండి. జీవితాంతం తోడుంటారని ఆశిస్తూ ఉన్న స్నేహితులైనా, బంధువులైనా లేదా కుటుంబ సభ్యులైనా కొన్ని గొడవల వల్ల, ఏవేవో మనస్పర్ధల వల్ల, లేకపోతే మరణం వల్ల మధ్యలోనే మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. చివరిదాకా తోడుంటారు అని ఆశిస్తూ పెళ్లి చేసుకుంటున్న ఎన్నో జంటలు ఈరోజు మధ్యలోనే విడిపోతున్నారు. నువ్వే నాకు ప్రాణం అంటున్న వ్యక్తులు కూడా ప్రేమించినా ప్రేమిస్తున్నాము అని చెప్తున్న వాళ్ళనే చంపేస్తున్నారు. యాసిడ్ దాడులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ప్రాణంగా ప్రేమిస్తున్నాము అని చెప్పిన వాళ్లే నిండా సమస్యల్లో ముంచేసి వెళ్ళిపోతున్నారు. భార్యాభర్తల అనురాగమైన, స్నేహితుల మధ్య ఆప్యాయతలైన, బంధువుల మధ్య పలకరింపులైనా కూడా ఈ రోజుల్లో ఈ రీతిగానే ఉంటున్నాయి. చిన్న చిన్న గొడవలకే, చిన్న చిన్న మనస్పర్ధలకే విడిపోతున్నారు. ఎవరికి వారు పెద్ద పెద్ద గోడలను మనసులోనూ అలానే ఇంటి చుట్టూతా కూడా పెట్టేసుకుంటున్నారు, కట్టేసుకుంటున్నారు. అందుకే సహజంగా అందరూ అంటూ ఉంటారు కదా, ఏదీ శాశ్వతం కాదు, మన నీడే మనల్ని ఒకానొక సమయాన వదిలి వెళ్ళిపోతుంది, వెలుగు చీకట్ల నడుమ మనం ఒంటరిగా సాగాల్సిందే అని మాట్లాడుతూ ఉంటారు. నిజమే, మన నీడ కూడా ఎప్పుడూ మన వెంట ఉండదు. అది మనందరికీ తెలిసిన విషయమే. నీడవలే మన దినాలన్నీ కూడా గతించిపోతాయి. నీడవలే మానవ సంబంధాలు కూడా ముగిసిపోతాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు మనతో ఉండని వేళ ఏ మోసము, ఏ నేరము, ఏ ద్రోహము చేయనప్పటికీ కూడా అనేక మంది మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సమయాలలో మన నీడ కూడా మనల్ని వదిలి వెళ్ళినప్పుడు మనల్ని విడిచిపెట్టకుండా నీడవలే ఉంటాను అని సెలవిస్తున్న ఒక వ్యక్తి మనతో ఉంటే చాలా బాగుంటుంది కదండి. ఒంటరిగా ఉన్నప్పుడు మన వెంటే ఉండి ఓదార్చేవారొకరు, బలపరిచేవారొకరు, సమయాల అసమయాలయందు తన ముఖాన్ని దాచకుండా మనతో మాట్లాడేవాళ్ళు, మనం చెప్పిన మాటలన్నీ కూడా వినేవారు ఒకరుంటే అది ఎంతో ఆనందాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తుంది. అవునంటారా, కాదంటారా? అలాంటి వాళ్ళు ఎవరుంటారు అని ఆలోచిస్తున్నారా? నీడలా వెన్నంటే ఉండేవారు ఎక్కడ దొరుకుతారు అని ఆలోచిస్తున్నారా? లేక నేటి నా పరిస్థితి ఇలానే ఉంది అని నిన్ను చూసుకుని అనుకుంటూ ఉన్నావేమో. అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఏమనంటే, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును అని.
ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూసి ఆయన వ్యసనపడలేదు, అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను అని కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 24వ వచనంలో చూస్తాం. ఒక తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను అని యెషయా గ్రంథంలో, ఆయన తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అని కీర్తనలో కూడా మనం చూస్తున్నాం. మరి ఇలాంటి జాలి, ఇలాంటి ప్రేమ, ఇలాంటి ఆదరణ నీకు కావాలి అంటే, ఇలాంటి తోడు నీకు కావాలి అంటే మనుషుల ప్రేమ పైన ఆధారపడొద్దు. వారి ప్రేమ పైన ఆధారపడకుండా, వారి మాటలపైన నీ జీవితాన్ని నిర్మించుకోకుండా దేవునితో సహవాసం చేయడం, దేవుని రెక్కలను ఆశ్రయించడం, దేవునికి విధేయతను చూపించడం నేర్చుకుందాం. గతించిపోయే ప్రేమల మధ్య శాశ్వతమైన ఒక ప్రేమను మనం ప్రతి దినము అందించే దేవుని ప్రేమ, పరమతండ్రి జాలిని అనుభవిస్తూ మనం ఈ లోకంలో ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, అనేక సార్లు మాకు జీవితాంతం తోడుంటారని ఎంతోమందిని మేము ఆ జీవితాల్లోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. కానీ కొంతమంది మమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నారు. కొన్ని సమస్యలు సృష్టించి వెళ్ళిపోతున్నారు, కొంత అల్లకల్లోలని సృష్టించి వెళ్ళిపోతున్నారు. దాంతో మా జీవితంలో అసలు మేము ఎటు వెళ్తున్నామో, ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితుల్లో కొట్టిమిట్టాడుతున్న ప్రజలు చాలామంది ఉన్నారయ్యా. నిజంగా మనుష్యుల ప్రేమలపైన వారి జీవితాలను కట్టుకుంటూ దేవా వారి మాటలను నమ్మి మోసపోతున్న బిడ్డలు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ దేవా, ఈరోజు మీ ప్రేమ ఉన్నంత నిస్వార్థంగా, నిజాయితీగా ఇంకా మాకెక్కడా ఎవరి ప్రేమ కూడా కనిపించట్లేదు. ఏదో ఒక ద్రోహం, ఏదో ఒక నేరం, ఏదో ఒక మోసమే దేవా కనపడుతూ ఉంది ఈ రోజుల్లో. కానీ ప్రేమ, మేము ఎలా ఉన్నా, మేము ఏం చేస్తున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా సరే నిస్వార్థమైన నీ ప్రేమ, మమ్మల్ని మమ్మల్నిగా ప్రేమించేది నీ ప్రేమ ఒక్కటే గనక ఆ ప్రేమతోనే మమ్మల్ని మీరు బలపరుస్తూ, ఓదారుస్తూ దేవా ప్రతి సమయములో దేవా మాతో తోడుగా ఉంటూ, కొన్నిసార్లు నీడైనా మమ్మల్ని విడిచి వెళ్ళిపోతుందేమో కానీ మీ కృప మాత్రం మమ్మల్ని ఎల్లవేళలా వెన్నంటి ఉంటుంది దేవా. ఆ కృపను మా పట్ల మీరు చూపిస్తున్నందుకు వందనాలు. నిజంగా ఆ ప్రేమను మేము కూడా దేవా మా హృదయపూర్వకంగా దాన్ని మేము అనుభవించడానికి సహాయం చేయండి దేవా. నీ ప్రేమలో తృప్తి ఉంది, నీ ప్రేమలో సంతోషం ఉంది, నీ ప్రేమలో దేవా ఎంతో ఆనందం ఉంది గనక దాన్ని ప్రతి ఒక్కళ్ళు దేవా అయా ఆత్మ ద్వారా అనుభవించగలగడానికి సహాయం చేసి నడిపించండి. ఈ దినమంతా కూడా దేవా మమ్మల్ని, మా కుటుంబాన్ని మీ హస్తాలకు అప్పచెప్తున్నాం.
అయ్యా, మేము చేస్తున్న ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండండి, క్షేమాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి. దేవా, మా ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండండి. బయటికి వెళ్ళిన బిడ్డలు ఇంటికి వచ్చే వరకు మీ కృపా కాపుదల దయచేయండి. బిడ్డల చేతుల కష్టార్జితాన్ని వారే అనుభవించినట్లుగా మీరు దీవించి ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఇంకా ఏ మనస్పర్ధలు, ఇంకా ఏ గొడవలు, ఇంకా ఏ లోటు పాట్లు ప్రభా అయ్యా ఉన్నాయో వాటన్నిటిని తొలగించి సంతోషాన్ని, నెమ్మదిని దేవా నీ కృపని బిడ్డకు తోడుగా ఉంచి నడిపించమని దేవా ఈ దినమంతా కూడా అయ్యా మమ్మల్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ రోగులుగా ఉన్న వారిని ముట్టి బలపరచండి, బాగు చేయండి. దేవ బలహీనులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. అన్ని విషయాల్లో మీ కృపా సమాధానం అందరి వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.